Annamayya కీర్తన. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, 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 పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, చాలా నేరిచి పెద్దలిచ్చిన నిదానమా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, చాలా నేరిచి పెద్దలిచ్చిన నిదానమా, గారవించి దప్పి తీర్చు కాలమేఘమా, గారివించి దప్పి తీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, గారవించి దప్పి తీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. భావింప కైవసమైన పారిజాతమా, భావింప కైవసమైన పారిజాతమా, మమ్ము చేవదేరగాచినట్టి చింతామణి, భావింప కైవసమైన పారిజాతమా, మమ్ము చేవదేరగాచినట్టి చింతామణి, కావించి కోరికలిచ్చే కామధేనువా, కావించి కోరికలిచ్చే కామధేనువా, మమ్ము తావై రక్షించేటి ధరణీధరా, కావించి కోరికలిచ్చే కామధేనువా, మమ్ము తావై రక్షించేటి ధరణీధరా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పురుషోత్తమా, పురుషోత్తమా.
పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా. చెడ నీకు బ్రతికించే సిద్ధమంత్రమా, చెడ నీకు బ్రతికించే సిద్ధమంత్రమా, రోగలిడిచి రక్షించే దివ్యౌషధమా, చెడ నీకు బ్రతికించే సిద్ధమంత్రమా, రోగలిడిచి రక్షించే దివ్యౌషధమా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము గడియించినట్టి శ్రీ వెంకటనాథుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము గడియించినట్టి శ్రీ వెంకటనాథుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము గడియించినట్టి శ్రీ వెంకటనాథుడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, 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 మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా, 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 మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా.